హలో నమస్తే, journalist ynr. Pawan Kalyan చాలా రోజుల తర్వాత ఒక పొలిటికల్ స్పీచ్ ఇచ్చారు. పొలిటికల్ స్పీచ్ pawan kalyan ఇవ్వడం చాలా రోజుల తర్వాత జరిగింది. అయితే రాష్ట్రంలో పొత్తులకు సంబంధించిన అయోమయ వాతావరణం ఉన్న నేపథ్యంలో, పొత్తులపైన ఒక సందిగ్ధ వాతావరణం కనపడుతున్న నేపథ్యంలో pawan kalyan వ్యాఖ్యలు రాజకీయంగా చాలా ప్రాధాన్యత సంతరించుకుంటున్నాయి. pawan kalyan చెప్తున్న దాని ప్రకారం, pawan kalyan మాటల ప్రకారం భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీకి నో చెప్తోంది. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశంతో పొత్తు వద్దనుకుంటోంది. భారతీయ జనతా పార్టీ జనసేనను కూడా తెలుగుదేశం పార్టీ దగ్గరికి వెళ్ళొద్దని చెప్తోంది. ఈ విషయాన్ని ఈరోజు pawan kalyan speech అబ్జర్వ్ చేసిన వాళ్ళు ఎవరైనా గమనించవచ్చు. pawan kalyan చెప్తున్నారు, పొత్తు కోసం, భారతీయ జనతా పార్టీ ఆశీర్వాదం కోసం ఢిల్లీతో తాను గట్టిగా ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. ఢిల్లీ పెద్దలతో చీవాట్లు తినాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళను రకరకాలుగా ఒప్పించి వాళ్ళ కాళ్ళు చేతులు గడ్డాలు పట్టుకొని బ్రతిమలాడి మరీ పొత్తుకు ఒప్పించాల్సి వస్తుంది అని pawan kalyan చెప్తున్నారు. సో ఆ స్థాయిలో కేంద్ర నాయకత్వం పవన్ కళ్యాణ్కి ఎందుకు చీవాట్లు పెడుతుంది? pawan kalyan కేంద్ర నాయకత్వాన్ని అంతగా కన్విన్స్ చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది అంటే కేంద్ర నాయకత్వానికి టీడీపీ ఇష్టం లేదు. ఎందుకు వస్తుంది అంటే కేంద్ర నాయకత్వం టీడీపీతో పొత్తు పెట్టుకోవాలనే ఆలోచనలో లేదు. ఎందుకు వస్తుంది అంటే కేంద్ర నాయకత్వం janasena, బీజేపీ మాత్రమే జనాల్లోకి వెళ్ళాలని కోరుకుంటున్నాయి. కానీ టీడీపీ కూడా ఉండాలనే pawan kalyan ప్రపోజల్ని కేంద్ర నాయకత్వం వ్యతిరేకిస్తోంది. ఈ వ్యతిరేకించే క్రమంలో పదే పదే pawan kalyan అటువంటి ప్రస్తావన తెస్తున్న సందర్భంలో ఆయనకు చీవాట్లు పెట్టింది. ఇది అర్థమవుతోంది. సో ఇప్పుడు కూడా pawan kalyan ఈ కూటమికి janasena టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుంది అనే మాట చెప్తున్నారు తప్ప బీజేపీ కూడా కూటమిలో ఉంటుందనే మాట గట్టిగా చెప్పలేకపోతున్నారు. నేను చాలా కష్టపడ్డాను, నేను చాలా కష్టపడి పొత్తుకు సంబంధించి ప్రయత్నం చేశాను అని చెప్తున్నారు. సేమ్ టైం ఈ రెండు పార్టీలకు బీజేపీ ఆశీర్వాదం కావాలి అని చెప్తున్నారు ఆయన. సో బీజేపీ ఆశీర్వాదం మాత్రమే ఉందా, బీజేపీ ఆ కూటమిలో ఉండబోతుందా అనే దానిపైన ఇంకా సందిగ్ధం అలాగే కంటిన్యూ అవుతోంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ పైన కూడా ఒక ఎమోషనల్ అటాక్ pawan kalyan చేస్తున్నట్లుగా అర్థం చేసుకోవాలి ఈరోజు ఆయన మాట్లాడిన మాటలను బట్టి చూస్తే. ఏంటి ఆ ఎమోషనల్ అటాక్? pawan kalyan చెప్తున్నారు, టీడీపీ బలహీనంగా ఉన్న సమయంలో మనం వెళ్ళి మద్దతు ఇచ్చాం, టీడీపీ ఫైట్ చేయలేని పరిస్థితిలో ఉన్న సందర్భంలో మనం వెళ్ళి మద్దతు ఇచ్చామని చెప్తున్నారు. సో tdp janasena అధికారంలోకి వస్తున్నాయనే చర్చ రాష్ట్రంలో జరుగుతోంది. వైసీపీ 50 సీట్లకు 60 సీట్లకు పరిమితం అవుతుందనే చర్చ జరుగుతోంది. దీనికి కారణం janasena మాత్రమేనని చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ వీక్గా ఉంది, తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తుకు రెడీగా లేదు, నేను ఒప్పించాను. తెలుగుదేశం పార్టీ వీక్గా ఉన్న సమయంలో నేను వెళ్ళి మద్దతు ఇచ్చాను. ఈ ఈ ఈ రకమైన ఒక ఇంప్రెషన్ ఇవ్వడం ద్వారా తెలుగుదేశం పార్టీకి నేను లేకపోతే దిక్కు లేదు అనే ఒక ఇంప్రెషన్ తీసుకొచ్చే ప్రయత్నం pawan kalyan చేస్తూ ఉన్నారు. అది ఎందుకోసం చేస్తున్నారు? పొత్తులో భాగంగా ఎక్కువ సీట్లు తీసుకోవడానికి సంబంధించిన టాక్టిక్స్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ టైం కూటమిలో పవర్ షేరింగ్కి సంబంధించిన ప్రస్తావన కూడా వస్తుంది కాబట్టి నేను కేవలం మీరు బలహీనంగా ఉన్న సమయంలో నేను మద్దతు ఇవ్వడం వల్లే మీకు బలం వచ్చింది కాబట్టి పవర్లో కూడా నాకు షేర్ ఉండాలి అనేది pawan kalyan ఇంటెన్షన్గా కనపడుతోంది. సో కేంద్ర నాయకత్వం పవన్ కళ్యాణ్ని తిట్టినా చీవాట్లు పెట్టినా పొత్తుకో లేకపోతే వీళ్ళిద్దరు కలిసి వెళ్ళడానికి సంబంధించి ఒప్పుకుంటోంది అంటే పవన్ కళ్యాణ్కి పవర్లో షేర్ ఇవ్వడానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఒప్పుకుంటే మాత్రమే అనే విషయం అర్థమవుతుంది. దానికి తెలుగుదేశం పార్టీ ఒప్పుకుంటుందా లేదా అనేది ఇప్పుడు చూడాల్సిన అవసరం ఉంది. సేమ్ టైం pawan kalyan మరికొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తారు. ఈ సబ్జెక్ట్తో సంబంధం లేకపోయినప్పటికీ ఇక్కడ వాటిని కోట్ చేయాల్సి వస్తుంది. ఏంటి ఆ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ అంటే ఆయన మనీ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారు. గతంలో జీరో బడ్జెట్ పాలిటిక్స్ గురించి మాట్లాడిన pawan kalyan ఇప్పుడు అవసరమైతే డబ్బులు పెట్టి ఓట్లు కొనాల్సిన అవసరం ఉంది అనే ఇంప్రెషన్ వచ్చేలా మాట్లాడుతున్నారు. నిజానికి ఇవి షాకింగ్ కామెంట్స్గానే చూడాలి pawan kalyan దగ్గర నుంచి. ఆయన పార్టీ పెట్టిన సందర్భంలోనే జీరో బడ్జెట్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నారు 10 ఏళ్ల తర్వాత అయినా జీరో బడ్జెట్ పాలిటిక్స్ రావాలి, కానీ ఇప్పుడు మాత్రం డబ్బులు పెట్టైనా కొనాలి, గెలవడం ముఖ్యం, ఏ రకంగా గెలిచామనేది కాదు అనేది pawan kalyan ఇంటెన్షన్గా కనపడుతుంది. సో pawan kalyan కూడా ఇక పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా ఓ రెగ్యులర్ పొలిటికల్ పార్టీస్ ఎలా ఉన్నాయి అలాగే పార్టీ నడపాలని ఒక నిర్ణయం తీసుకున్నారనే విషయం అర్థమవుతోంది. సో pawan kalyan వ్యాఖ్యల ద్వారా ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సింది, టీడీపీతో పొత్తు భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదు, పొత్తు పెట్టుకోవాల్సి వస్తే అనే దానికి సంబంధించి కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్కి టీడీపీ ఒప్పుకునే దాన్ని బట్టి పొత్తు ఉంటుందా లేదా అనేది తేలొచ్చు అనేది మనకు అర్థమవుతుంది. pawan kalyan ఢిల్లీ పర్యటనకు సంబంధించి కూడా పదే పదే వాయిదా పడుతూ వస్తుంది. వన్స్ pawan kalyan ఢిల్లీ వెళ్ళిన తర్వాత chandrababu నాయుడు గారితో ఏం చర్చించారో pawan kalyan గారికి చెప్పిన తర్వాత టీడీపీ మూవ్ ఏంటో తెలిసిన తర్వాత మాత్రమే పొత్తులపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనపడుతోంది.